TDP YCP rebel ఎమ్మెల్యేలు విచారణకు హాజరు కాకపోవడంపై స్పీకర్ తమ్మినేని సీతారాం సీరియస్ అయ్యారు. అనర్హత పిటిషన్లపై న్యాయ నిపుణుల సలహాలు తీసుకోనున్నారు స్పీకర్. ఇప్పటికే అసెంబ్లీ నుంచి వెళ్లిపోయిన ఆయన న్యాయ నిపుణులతో చర్చించబోతున్నారు. అనంతరం అర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. నలుగురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డిపై అనర్హత వేయాలంటూ వైసీపీ స్పీకర్ను ఆశ్రయించింది. దీనిపై విచారణకు రావాలని నోటీసులు పంపిన రెబల్ ఎమ్మెల్యేలు హాజరు కావడం లేదు. TDP YCP రెబల్ ఎమ్మెల్యేలు విచారణకు హాజరు కాకపోవడంపై స్పీకర్ తమ్మినేని సీతారాం సీరియస్ అయ్యారు. అనర్హత పిటిషన్లపై న్యాయ నిపుణుల సలహాలు తీసుకోనున్నారు స్పీకర్. ఇప్పటికే అసెంబ్లీ నుంచి వెళ్లిపోయిన ఆయన న్యాయ నిపుణులతో చర్చించనున్నారు. అనంతరం అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. నలుగురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డిలపై అనర్హత వేయాలంటూ వైసీపీ స్పీకర్ను ఆశ్రయించింది. దీనిపై విచారణకు రావాలని నోటీసులు పంపిన రెబల్ ఎమ్మెల్యేలు హాజరు కావడం లేదు. చీఫ్ విప్ ప్రసాద్ రాజు తమకు వ్యతిరేకంగా సమర్పించిన ఆధారాలు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం చెల్లవని సమాధానమిచ్చారు. ప్రసాద్ రాజు సమర్పించిన వీడియోలు ఒరిజినల్ అని ఆయా సంస్థల నుంచి సర్టిఫై కాపీలను తెప్పించాలని స్పీకర్కు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు లేఖ రాశారు. అయితే రెబల్ ఎమ్మెల్యేలు ఉద్దేశపూర్వకంగానే కాలయాపన చేస్తున్నారని చీఫ్ విప్ ప్రసాద్ రాజు ఆరోపించారు. ఏవో కారణాలు చెప్తూ విచారణకు హాజరు కావడం లేదని చెప్తున్నారు. మరోసారి రెబల్ ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వొద్దు, వారిపై అనర్హత వేటు వెయ్యాలని స్పీకర్ తమ్మినేని సీతారామును ఆయన కోరారు. అటు TDP కి చెందిన నలుగురు రెబల్ ఎమ్మెల్యేలు సైతం స్పీకర్ ముందు విచారణకు హాజరు కాలేదు. విచారణకు హాజరయ్యేందుకు మరింత సమయం కావాలని వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్, మద్దాలగిరి, కరణం బలరాం కోరారు. ఇక వైసీపీ TDP రెబల్ ఎమ్మెల్యేలకు స్పీకర్ మరోసారి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది.
TDP YCP rebel ఎమ్మెల్యేలు విచారణకు హాజరు కాకపోవడంపై స్పీకర్ తమ్మినేని సీతారాం సీరియస్ అయ్యారు. అనర్హత పిటిషన్లపై న్యాయ నిపుణుల సలహాలు తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాఘవేంద్ర అడిగి తెలుసుకుందాం. రాఘవేంద్ర, స్పీకర్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతోంది? లీగాలిటీస్ ఎలా ఉన్నాయి?
దేవి, TDP అదేవిధంగా వైసీపీ పార్టీలు ఇచ్చిన అనర్హత పిటిషన్లపై స్పీకర్ తమ్మినేని సీతారాం విచారణను దాదాపుగా ముగించినట్టుగానని మనకు విశ్వసనీయ సమాచారం ఉంటుంది. అసెంబ్లీ వర్గాలు కూడా అదే విషయాన్ని చెప్తున్నాయి. ఇప్పటికే రెబల్ ఎమ్మెల్యేలకు ముందుగా లిఖితపూర్వకంగా రెండుసార్లు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా డైరెక్ట్ గా వచ్చి స్పీకర్ ముందు వాదనలు వినిపించుకునేందుకు కూడా అవకాశం ఇచ్చిన అంశాన్ని వాళ్ళు ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. అయితే ఇవాళ తాజాగా చివరిసారిగా మరో అవకాశం ఇస్తున్నామని నోటీసులో స్పష్టంగా పేర్కొన్నప్పటికీ కూడా రెబల్ ఎమ్మెల్యేలు ఎవరు కూడా హాజరు కావడం కాకపోవడం పైన స్పీకర్ తమ్మినేని సీతారాం సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. ఆయన రెండు గంటల ప్రాంతంలో అసెంబ్లీకి చేరుకున్నారు, వెయిట్ చేశారు. ఇప్పటికే ఉదయం నుంచి వారంతా కూడా రెబల్ ఎమ్మెల్యే ఎనిమిది మంది కూడా లేఖలు రాశారు. తాము విచారణకు హాజరు కాబోవడం అన్న అంశాన్ని కూడా ప్రధానంగా స్పష్టం చేశారు. దీంతో ఇవాళకి పిటిషన్లకు సంబంధించిన విచారణ ఆయన ముగించినట్టుగా మనకు సమాచారం అవుతుంది. వెంటనే న్యాయ నిపుణులతో ఆయన సలహా తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అడ్వకేట్ జనరల్ తో ఒకసారి మాట్లాడిన తర్వాత ఈ అనర్హత పిటిషన్ల పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలిసింది. మనకంతున్న సమాచారం ప్రకారం మరోసారి ఆ రెబల్ ఎమ్మెల్యేలకు స్పీకర్ అవకాశం ఇచ్చే ఛాన్స్ లేనట్టుగా తెలుస్తుంది. అంటే మరోసారి నోటీసులు ఇచ్చి వాదనలు వినడానికి ఛాన్స్ లేనట్టుగా మనకు సమాచారం అవుతుంది. రెండు మూడు రోజుల్లో అడ్వకేట్ జనరల్ తో న్యాయ నిపుణుల సలహా తీసుకున్న తర్వాత ఫైనల్ గా పిటిషన్ల పైన తుది తీర్పు స్పీకర్ వెల్లడించే అవకాశం మనకు కనిపిస్తుంది. దాదాపు ఎనిమిది ఎమ్మెల్యే ఎనిమిది మంది రెబల్ ఎమ్మెల్యేల పైన స్పీకర్ తమ్మినేని సీతారాం అనర్హత వేటు వేయబోతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. దేవి,
అంటే మరోవైపు TDP రెబల్ ఎమ్మెల్యేలు కూడా ఎందుకు హాజరు కాలేదు? గతంలో అంటే కొంతమంది విదేశాల్లో ఉన్నారని అన్నారు. మరి వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు ఎందుకు ఇంకా సమయం కోరుతున్నారు?
అంటే ప్రధానంగా అంటే వారికి ఇప్పటికే పలుమార్లు నోటీసులు ఇచ్చారు. వారు పదే పదే సమయాన్ని కోరుతున్నారు. అదే సమయంలో వాళ్ళ పార్టీ పిటిషన్లు అంటే రెబల్ ఎమ్మెల్యేలుగా వ్యవహరిస్తున్నారు, పార్టీ పైన విమర్శలు చేస్తున్నారు, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టు కొన్ని ఎవిడెన్సెస్ కూడా ఆయా పార్టీలు స్పీకర్ ముందు ఉంచాయి. అయితే వాటికి సంబంధించిన ఏవైతే వీడియోలు ఉన్నాయో, పేపర్ క్లిప్పింగ్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన సర్టిఫైడ్ కాపీలు కావాలన్న అంశాన్ని కూడా రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్ దృష్టికి తీసుకెళ్లారు. అయితే రెండు పార్టీలు కూడా ఈ అంశానికి సంబంధించిన వివరాలన్నీ కూడా స్పీకర్కి అందజేసినట్టుగా ఆయా పార్టీ వర్గాలు కూడా చెప్తున్నాయి. ప్రస్తుతం అయితే వారికి ఇక ముందు అవకాశం ఇవ్వరన్న విషయాన్ని మనకు స్పష్టమవుతుంది. ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో వారిపైన అనర్హత వేటు స్పీకర్ వేస్తారని మనకు సమాచారం అవుతుంది. దేవి,
అంటే రాఘవేంద్ర, ఇటు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఒక అబ్జెక్షన్ చెప్తున్నారు. తమకు వ్యతిరేకంగా సమర్పించిన ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం చెల్లవని సమాధానం ఇచ్చారు. దీన్ని ఎలా చూడాలి అసలు?
అంటే ఈ రెండు అంశాలు అంటే రెండు పార్టీల రెబల్ ఎమ్మెల్యేలు ప్రధానంగా ఈ అంశాన్ని వాళ్ళు స్పీకర్కు రాసిన లేఖల్లో ప్రధానంగా ప్రస్తావించారు. అయితే ఈ అంశానికి సంబంధించి అడ్వకేట్ జనరల్తో స్పీకర్ తమ్మినేని సీతారాం ఇవాళ సాయంత్రం భేటీ అయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. ఈ రెండు మూడు రోజుల్లో ఈ అంశానికి సంబంధించి న్యాయ నిపుణులతో ఆయన సలహా తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. న్యాయ నిపుణుల సలహా అందిన తర్వాత వెంటనే ఈ పిటిషన్ల పైన ఆయన తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఖచ్చితంగా ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేల పైన అర్హత వేటు వేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎటువంటి లీగల్ ఇష్యూస్ కూడా రావన్న అంశానికి కూడా స్పీకర్ కంక్లూజన్కి వచ్చినట్టుగా మనకు సమాచారం అవుతుంది. దేవి.
All right, thanks for the live updates Raghavendra. అనర్హత పిటిషన్లకు సంబంధించి వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు కొన్ని అబ్జెక్షన్స్ రేస్ చేస్తున్నారు. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం చెల్లవని, అయితే దీనికి సంబంధించి న్యాయ సలహాలు తీసుకోబోతున్నారు ఏపీ స్పీకర్.